Yes, Ande Satyam గారు, అంటే మీరు చెప్పినటువంటి అంశాన్ని నేను స్లైట్గా విభేదిస్తున్నాను. గోదావరి వచ్చేటటువంటి వరదను మ్యాక్సిమంగా యూటిలైజేషన్కు ఉపయోగించేటటువంటి మెథడ్స్ తప్ప ఆల్టర్నేటివ్ ఫార్ములా అనేటటువంటిది లేదు. లక్షలాది టీఎంసీలు, లక్షలాది క్యూసెక్ల వాటర్ అనేటటువంటి నిరుపయోగంగా సముద్రంలో కలుస్తున్నప్పుడు దాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా లిఫ్టింగ్ చేయడం తప్ప వేరే అంశాలు అనేటటువంటివి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా డిపిఆర్ ప్రపోజల్స్ అనేటటువంటి స్పష్టంగా చెప్పినాయి. ఎల్లంపల్లి దగ్గర లిఫ్ట్ ఇరిగేషను, తర్వాత దానికి అప్ అండ్ డౌన్స్లలో బ్యారేజీలు అనేటటువంటిది ఒక ప్రణాళిక మనందరికీ తెలుసు, మనందరం కూడా దాని మీద చర్చించినాం. ఎల్లంపల్లి టు మనకిప్పుడు కొండపోచమ్మ సాగర్ వరకు ఒక ప్రణాళిక, మనకు కట్టుదిట్టమైనటువంటి ప్రణాళిక కేసీఆర్ గారు రూపొందించారు. అక్కడ లోపాలు లేవు, ఆల్టర్నేటివ్ ఆలోచనలు లేవు. అంటే వేరే రాష్ట్రాలలో ప్లాన్ ఏ ఫెయిల్ అవుతే ప్లాన్ బిలో ఇంప్లిమెంట్ చేసుకునే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఒకే ఒక్క మార్గం లిఫ్ట్ ఇరిగేషన్. దాంట్లో బీఆర్ఎస్ చేసినటువంటి ప్రణాళికను తప్పుపట్టే అవకాశం కానీ ఆస్కారం కానీ ఎక్కడుందంటారు?
ఇప్పుడు ప్రాజెక్ట్లో టోటల్గా 20 లిఫ్టులు, 19 పంప్ హౌజులు, 19 రిజర్వాయర్లు, ఇది టోటల్ ప్రాజెక్ట్.
ఎస్
దాని నుంచి సరే కెనాల్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అయితే దీంట్లో ప్రధానంగా ఆల్టర్నేటివ్గా పోవాలి అనుకుంటే పోవటానికి ప్రజలు వ్యతిరేకించరు.
ఎస్
ఎందుకు వ్యతిరేకించరంటే ఇప్పుడు NDSA ఏది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ రిపేర్లు చేస్తే కూడా ఉంటుందని నమ్మకం మేము చెప్పలేము అన్నారు. కన్క్లూజన్లో ఓ పాయింట్ చెప్పారు, మీరు రిపేర్లు చేయండి, ఈ విధంగా చేయండి, ఈ విధంగా చేయండి అని ఆ గైడెన్స్లో చేస్తున్నారు. చేస్తే కూడా ఇవి నమ్మకం అని మేము చెప్పలేము అన్నారు. అంటే రేపు ఏదైనా వరదలో అవి పనికి రాకుండా పోతే, లేదా ఇతర ఇంకే కారణాల వల్ల నిల్వ చేస్తే అక్కడ నీళ్లు నిల్వ చేయండి లిఫ్ట్ చేయది కాదు. కాబట్టి అలా నిల్వ చేస్తే 16 + 10 + 8 3 రిజర్వాయర్లో టీఎంసీలు నిల్వ చేస్తే అవి పనికి రాకపోతే సహజంగానే ఆల్టర్నేటివ్కు ఎందుకు సపోర్ట్ వస్తుందంటే ఒక ఎక్స్పర్ట్స్ యొక్క అంచనా వేశారు. ఇప్పుడు కౌటాల నుంచి ఎల్లంపల్లికి డైరెక్ట్ 110 కిలోమీటర్లు గ్రావిటీ ద్వారా తీసుకుపోయి ఆడ లిఫ్ట్ చేస్తే కరెంటు బిల్లు 10,000 కోట్ల బదులు 250 కోట్ల బిల్లు అవుద్దట. ఇప్పుడు 10,000 కోట్లు అవుతుంది అనుకున్న 3 లిఫ్టులు ఈ మొత్తం కలిసి అయ్యేటువంటి 10,000 కోట్ల బదులు 250 కోట్లు మాత్రమే లిఫ్ట్ చేస్తే కరెంటు ఛార్జీలు అవుతాయి. కాబట్టి మనకు నిర్వహణ వ్యయం సంవత్సరానికి 25,000 కోట్ల నుంచి సగానికి తగ్గే అవకాశం ఉంది.
అందుకని ఆల్టర్నేటివ్ ఒకవేళ బ్యారేజీలు, ఇప్పుడే వాళ్ళు ఆల్టర్నేటివ్ అనట్లేదు, కానీ బ్యారేజీలు పనికి రాకపోతే ఆల్టర్నేటివ్ ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. తర్వాత ఈ ప్రాజెక్టు పనికిరాదు, అసలు ఇది రిజెక్టెడ్ అని కాంగ్రెస్ కూడా అనలేదు. ఎందుకంటే దరిదాపు కొత్త జిల్లాల ప్రకారం మాట్లాడితే 13 జిల్లాలను టచ్ చేస్తుంది ఈ ప్రాజెక్టు. అంటే 13 జిల్లాలకు దీని ఉపయోగం ఉంది. కాబట్టి దీనికి అయ్యేటువంటి ఖర్చు సక్సెస్ కావటానికి ఉన్న మార్గం మనం ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఈ బ్యారేజ్ పనికిరావనుకుంటే ఆల్టర్నేటివ్ ప్రోగ్రామ్స్కు పోవాల్సి వస్తుంది. వెంటనే ఆల్టర్నేటివ్ అని కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అనట్లే, రిపేర్లు చేసేది ఆ ఉద్దేశమే. కాబట్టి ఇవి రిపేర్లు చేస్తే నిలబడతాయి అనుకుంటే ఎవరికి మాత్రం ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం బడ్జెట్ ఎక్కడి నుంచి వస్తుంది? రాష్ట్ర ప్రభుత్వాలు మారినంత మాత్రాన స్టేట్ రెవెన్యూ అకస్మాత్తుగా పెరగదు. అదే రేంజ్లో 2 లక్షల 2.5 లక్షల కోట్ల రెవెన్యూ, తర్వాత అప్పులు, తర్వాత ఇతర ఆదాయాలు, ఆ తర్వాత ఒక 50,000 కోట్ల అప్పులు, 2,70,000 కోట్లు ఇప్పుడు అంటున్నారు, గతంలో 2,90,000 కోట్లు అన్నారు. ఏదేమైనా దాంట్లో ఉన్నటువంటి అకస్మాత్తు మెరుగుదల ఉండదు. కాబట్టి విత్ ఇన్ the limits పడే భారాన్ని తగ్గిస్తే అది రాష్ట్ర బడ్జెట్ మీద భారం తగ్గుతుంది. రేపు ఇంకొక ఆల్టర్నేటివ్ ఉంది. మోడీ గవర్నమెంట్ ఎలక్ట్రిసిటీ బిల్లులు అకౌంటబిలిటీ ఉండాలి, మీటర్లు పెట్టండి ప్రెజర్ చేస్తుంది. గత 5 ఏళ్లుగా ప్రెజర్ చేస్తుంది. పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ప్రతిపక్షాలు లేదా రైతు సంఘాలు ఎదురు తిరిగితే అవి పోస్ట్ పోన్ అయినాయి. రేపు రానున్న కాలంలో ఎలక్ట్రిసిటీ బిల్లుకు అకౌంటబిలిటీ ఉండాలి, అవి పెట్టాలి అని చెప్పేసి మీటర్లు పెట్టాలని అంటే రైతుల మీద ఎంత భారం పడుతుంది, రాష్ట్రం మీద ఎంత భారం పడుతుందో చూడండి. రైతుల మీద భారం పడితే రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా భారం పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ భారంతా రైతుల మీద షిఫ్ట్ చేస్తే వ్యవసాయం చేయరు, బీడు ఉంచుకొని గొర్రెల పెంపకం బర్రెల పెంపకం పెంచుకోవటం తేలిక. కాబట్టి ఈ లిఫ్ట్ గురించి ఉపయోగం ఉండదు. అందుకని వాళ్ళ దాన్ని ఆల్టర్నేటివ్గా ఏదేదో పొలిటికల్ వెంజన్స్గా కాకుండా బ్యారేజీలు పనికి రాకపోతే దీనికి ఎక్స్పర్ట్ చెప్తున్నటువంటిది దరిదాపు 9,000 కోట్ల ఎలక్ట్రిసిటీ బిల్లు తగ్గుతుంది అంటారు. కాబట్టి గ్రావిటీ ద్వారా ఒకే దగ్గర లిఫ్ట్ ఎత్తిపోస్తే అట్లా ఆల్టర్నేటివ్ కూడా ఎందుకు ఆలోచించకూడదు? చాలా సిన్సియర్గా కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తులు ఇవాళ ఆల్టర్నేటివ్ కూడా ఆలోచిస్తే మంచిది. అదేదో బీఆర్ఎస్ వ్యతిరేకతతోటి కాదు, ఇగో ఈ విధమైనటువంటి మెరుగుదల వచ్చేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. కాబట్టి బీఆర్ఎస్ మేము కట్టినవి బాగాలేదని ప్రిస్టేజ్ పోవాల్సిన పని లేదు, కాంగ్రెస్ మీరు కట్టిరు కాబట్టి మేము ఉపయోగించవలసిన పని లేదు. ఇది ప్రజలతోటి 13 జిల్లాలతోటి సంబంధం ఉన్నటువంటి వ్యవహారం. తర్వాత ఇవాళ ప్రాజెక్టు కూడా 1 లక్ష ఎకరాలకే నీళ్ళు ఇచ్చారనేది నిజమే. 19 లక్షల టార్గెట్ ఉన్న 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది నిజమే. కానీ ప్రాజెక్టు డిజైన్ ప్రకారం ఏమొస్తుందంటే ఆ నీటిపారుదల సౌకర్యం ఎక్స్టెన్షను ప్రతి సంవత్సరం కొద్ది, ఇప్పుడు ఈ ప్రాజెక్టు కూడా మూడో సంవత్సరం 3 లక్షల ఎకరాలు, నాలుగో సంవత్సరం 4 లక్షల ఎకరాలు, ఐదో సంవత్సరం 5 లక్షల ఎకరాలు, ఇట్లా సంవత్సరానికి 3-4 లక్షల ఎకరాలు ఎక్స్టెండ్ చేసుకుంటే పోతారు.
ఇరిగేషన్ ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతే చివరికి ఆఖరికి 19 లక్షలు అచీవ్ అవుతున్నది వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయం. కాబట్టి ఇవాళ మొదటి 4 సంవత్సరాల్లో మరి అది అనుకున్నది టార్గెట్ రీచ్ కాలేదు. ఎందుకంటే సంవత్సరానికి సుమారు 150-80 టీఎంసీలు ఎత్తిపోస్తాం అనుకుంటే 4 సంవత్సరాలు గెలిచి కూడా పోసింది అంతే, ఒక సంవత్సరం పోయాలనుకున్నంతే పోసినాయి. ఏదేమైనా సరే బాలారిష్టాలు ఉంటాయి, పంపులు మునిగినాయి, రేపు మళ్ళీ మునగొచ్చు, ఇటువంటి అనేక ఉంటాయి, కొత్త అడుగు వేసినప్పుడు ఉంటాయి. వాటిని సరిదిద్ది చేస్తే కూడా ఇది వయబుల్లా అనేటువంటిది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
Yes.
వయబుల్ అయితే ఏమి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం శాశ్వతం కాదుగా, మరో పార్టీ అధికారంలోకి రాదని ఏం లేదుగా, ప్రజలు వాళ్ళే కదా. కాబట్టి ఎట్లా మినిమం సాధారణంగా ఒక ప్రాజెక్టుకు డిపిఆర్ సబ్మిట్ చేసేటప్పుడు కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ చేస్తారు. ఏ ప్రాజెక్ట్ అయినా, not only water project, A project అయినా ఒక ఇండస్ట్రీ కానీ లేదా ఇంకో పథకం అయినా కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ చేసి ఎంత కాస్ట్ అవుద్ది, ఎంత బెనిఫిట్ అవుతుంది, ఎన్ని రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే ఎన్ని రూపాయలు జనరేట్ అవుతుంది అనేది లెక్కేస్తారు.
Yes.
మరి దీనికి ఏం సబ్మిట్ చేశారో తెలియదు, కానీ ఇప్పుడున్న ప్రకారం చేస్తే ఎకరాకు 40,000 ఖర్చు వస్తుంది. కొంతమంది 56,000 అంటారు, కొంతమంది 50,000 అంటారు. ఒకవేళ మినిమం తీసుకున్న అబౌవ్ 40,000, 40,000 పైన. ఇవాళ నాగార్జున సాగర్ కింద గ్రావిటీతో పండించేటువంటి రైతులు కూడా ఎంత మిగులుతున్నాయంటే పండితే 20,000 అండి, పండకపోతే 10,000, మామూలుగా పడితే 10,000, కొద్దిగా పండకపోతే 0 అంటున్నారు. అప్పులు బాగా కావటమే అంటున్నారు. బాగా పండితే ఎకరం 35 బస్తాలు పండితే 20,000 మిగులుతాయి అంటున్నారు. కాబట్టి 40,000 ఖర్చు చేస్తే బాగా పండితే కూడా 25,000 అయితే ఎట్లా అనేది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా ఇది ప్రజా ప్రయోజనం దృష్ట్యా, రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా ఆలోచించాలి తప్ప ఇండివిజువల్ వెంజెన్స్ కానీ పొలిటికల్ వెంజెన్స్ తోటి కానీ ఆలోచించేటువంటి విషయాలు కావు.
Yes.